హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సత్యనారాయణపురం అండి. సత్యనారాయణపురంలో మన రవీంద్ర స్కూల్ దగ్గర అండి. మరి అయితే ఇక ఈరోజు అయితే మనం పైన బాక్సులు అయితే నిన్న పెయింట్ వేసి చదలాయిలు వేసి పెట్టాం అనమాట. ఇక రాగానే పై రెండు అయితే ఎక్కిచ్చేసాం. ఇదిగోండి, పైకి ఎక్కిచ్చి చేసాం అనమాట, ఫిట్టింగ్ చేసాం అనమాట. కంప్లీట్ చేసుకొని ఇది మరమేకలు అన్ని బిగించేసాం. అది కూడా మనం కట్ చేసేసుకొని ఇంకా అన్ని రెడీ చేసుకున్నాం అనమాట. ఇక ఇప్పుడైతే మనం అయితే డోర్లకి అయితే కొలతలు అయితే తీసుకున్నానండి. ఇంకా డోర్లు అయితే మనం ఇప్పుడైతే డోర్కి చెక్కల జాయింట్లు, డోర్ బద్దలు అవన్నీ తీసుకుంటున్నాము, కొలత కొట్టున్నాము. ఇప్పుడు కింద అయితే మనకి ఈ హైట్ వరకు అయితే మనకి రన్నింగ్ డోర్లు అనమాట. ఇక్కడ నుంచి కింద వరకు. అక్కడ వచ్చేసరికి ఇటు పక్క కానాలో రెండు డోర్లు, ఇటు పక్క కానాలో రెండు డోర్లు. ఇదైతే ఇవి కూడా అయితే మనం బద్దలు అయితే తీసుకొని గీస్తున్నాను. బద్దలకు కూడా మనం నిండు మూల అనేది, క్రాస్ మూల అనేది వేస్తున్నాం అనమాట. ఇదిగోండి బద్దలు, డోర్ బద్దలు ఇవి. అలాగే డోర్కి కావాల్సిన చెక్కలు ఇవి. చెక్కలు అయితే మా తమ్ముడు జాయింట్లు అవి నప్పించుకుంటున్నాడు. ఇవైతే చెక్కలు జాయింట్లు చేసుకొని రెడీ చేసుకుంటే మన బెజ్జాలు కోసాలు ప్రేములు తయారు చేసిన తర్వాత అప్పుడు ఆ చెక్కలు సైజ్ చేసి చెక్కలు కూడా గాల్లోకి ఎక్కించేయచ్చు అనమాట. ఇది ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ బద్ద వేసానండి. ఇదో డోరు, ఈ ఒక రెండు డోర్లు పెట్టాను. ఎందుకంటే రెండు డోర్లు అంటే పెద్దవి అయిపోతున్నాయి, అందుకే అది చిన్న డోరు 18 అంగుళాల డోరు పెట్టి ఇక్కడ రెండు డోర్లు. ఇది కూడా బాక్స్ పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే డోర్లు అయితే గీస్తున్నాం. ఈ పెద్ద బెడ్రూమ్కి అయితే మనం డోర్లు గీస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇంకా ఈ డోర్లు అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక కబోర్డ్ అయితే చేయాలి అని అన్నారు. ఇంకా ఓనర్ గారు వస్తే అడిగి ఏంటనేది ఆలోచించి చేయాలి మనం. ఇంకా మనం కూడా అయితే డోర్లు అయితే మనం గీసుకుంటున్నాను నేను కూడా. ఇదండి ఈరోజు అయితే వర్క్ అయితే మనకి ఇక్కడ. ఇదైతే డోర్లకు సంబంధించిన బద్దలు అయితే మనం గీసేసుకున్నామండి. మొత్తం పై డోర్లు ఏడు డోర్లు వస్తాయి. పెద్ద బెడ్రూమ్లో నాలుగు, చిన్న బెడ్రూమ్లో ఒక మూడు, మొత్తం ఏడు డోర్లు. ఈ ఏడు డోర్లు సంబంధించిన బెజ్జాలు కోసాలు అవి గీసేసుకొని మనం నిండు మూలలు అయితే వేస్తామండి. ఇది క్రాస్ మూల అనమాట. ఇదైతే వేస్తున్నాము. అలాగే వీటికి సంబంధించిన చెక్కలు ఉంటాయి మధ్యలో, ఆ చెక్కలు కూడా మనం జాయింట్లు చేసేసుకున్నాము. ఇదిగోండి, ఆ డోర్లకు సంబంధించిన చెక్కలు అనమాట ఇవి. మొత్తం పెద్ద ఏమో రన్నింగ్ డోర్లు నాలుగు డోర్లు, నాలుగు చెక్కలు ఇవి మొత్తం. తర్వాత ఈ చిన్నవి వచ్చేసరికి మనకి ఏడు చెక్కలు వస్తాయి. ఈ ఒక రెండు, ఈ ఒక మూడు, ఐదు, మొత్తం ఏడు చెక్కలు.
సురేష్, ఐదే ఉన్నాయి. దాంట్లో రెండు వస్తాయి, ఒక దాంట్లో రెండు వస్తాయండి. ఇదైతే చెక్కలు అయితే ఇలా జాయింట్లు చేసుకున్నాం అనమాట మనం. ఈరోజు వర్క్ అయితే చేసాం. ఇంకా రేపు పొద్దున్న రాగానే ఇవి అయితే ఊడదీసి ఫినిషింగ్ చేసుకుని ఇవి అయితే మనం మిషన్కి అయితే ఇయ్యను బద్దలు చుట్టూ బార్డర్ గాడిలా తీయాలన్నమాట. బద్దలకైతే బద్దలు ప్లెయిన్గా ఉంటాయి అన్నమాట ఇవి. వీటికి మనం గాడిలు అయితే తీపిచ్చేసుకొని మనం
ఎక్కించే టైపు మనం గాడి తీపిచ్చాలి. చెక్కలు కూడా పంపించాలి సైజులు చేసి. ఇంక ఇదండి ఈరోజు అయితే వర్క్ అయితే ఇంతవరకు అయితే అయిందన్నమాట మనం.
ఇదండి ఇంకా ఈ రోజు అయితే వీడియో, మనం వర్క్ చేసిన వీడియో అయితే. ఇంకా రేపైతే మనం డోర్లు అయితే అట్లకి సంబంధించిన బెజ్జాలు కోసాలు అవి పెట్టేసుకుంటే ఈ డోర్లు అనేది మన మిషన్ మీదకి పంపించాలి. ఈ చెక్కలు అనేది అన్ని సైజులు చేసుకొని పేపర్ ఆడిచ్చేసి ఇవి అయితే మనం పంపిస్తాం అనమాట. ఇదండి ఈ రోజు అయితే వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.